అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం జీవితంలో తెగింపుకున్నటువంటి పాత్ర ఏంటి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా ఉన్నతంగా ఎదగాలి అని అంటే తెగించి బ్రతకడం నేర్చుకోవాలి. తెగించి బ్రతకడం అంటే మనలో చాలా రకాలైనటువంటి భయాలు ఉంటాయి. ఎవరేమనుకుంటున్నారు అనేటువంటి ఒక సందేహం ఉంటుంది. నీ మీద నీకు నమ్మకం లేకపోవడం అనేటువంటి ఉంటుంది. కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి. వీటన్నిటినీ ఎవరైతే తెగింపుతో ధైర్యంగా ఎదుర్కొంటారో వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతారు. చాలామంది భయపడుతూ ఇబ్బంది పడుతూ జీవితాన్ని ముందుకు తీసుకెళ్లే వాళ్ళనే మన జీవితంలో ఎక్కువ చూస్తూ ఉంటాం. భయం అనేది మితిమీరిపోతే మనిషి ఒక్కడు కూడా ముందుకెళ్ళాడు. సో తెగింపు విషయంలో మనం కొంచెం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. లేనటువంటి ధైర్యాన్ని తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చాలామంది ఏమనుకుంటామంటే ఈ భయం పోతే నేను పని చేస్తాను అనుకుంటాం. కానీ పని మొదలు పెట్టకుండా భయం పోవటానికి ఆస్కారమే లేదు. సో ఏదైనా మనం చేయాలి అని అనుకున్నప్పుడు మొండి ధైర్యంతో తెగింపుతో ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే ఆ భయాన్ని మనం జయించి విజయం వైపు వెళ్ళగలుగుతాం. భయం రకరకాలు, ఓడిపోతానేమో, నవ్వుతారేమో, విమర్శిస్తారేమో, ఇలా రకరకాలైనటువంటి భయాలు మనిషిని వేధిస్తూ ఉంటాయి. అన్నిటికీ పరిష్కారం ఒక్కటే, ధైర్యంగా ముందడుగేయటం. ఎప్పుడైతే ధైర్యంగా నువ్వు ముందడుగేసావో అన్ని సమస్యలు వాటంతటవే తీరిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే మనిషి ఎదగటానికి ప్రధానమైనటువంటి కారణం తనలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం. ఎవరైతే తనను తాను నమ్ముకుంటారో, తన శక్తి సామర్థ్యాల మీద దృష్టి పెడతారో, తన బలహీనతలను కాకుండా బలాలను పెంపొందించుకునేటువంటి ప్రయత్నం చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా జీవితంలో సక్సెస్ అవుతారు. నిన్ను నువ్వు వాస్తవంగా అంగీకరించు. నీలో ఉన్నటువంటి తప్పుల్ని నువ్వు ఎప్పుడైతే అంగీకరించావో వాటిని సరి చేసుకోవటానికి ఒక ఆస్కారం అనేది ఉంటుంది. నీలో ఉన్నటువంటి సందేహాలు, వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో, నాకు జ్ఞానం తక్కువ ఉంది, నాకు నైపుణ్యాలు తక్కువ ఉంది, ఇవన్నీ కూడా మనలో ఉన్నటువంటి సందేహాలు. నా వల్ల అవుతుందా, సాధ్యమేనా, ఇలాంటి రకరకాల ఊహలు మనల్ని బాధపెట్టి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. అన్ని సందేహాలకి కూడా సమాధానం ధైర్యంగా నువ్వు ముందడుగేయటం, పనిని మొదలు పెట్టడం, అది సాధించే దిశగా ముందుకెళ్ళటం. నిజంగా నీ లక్ష్యం నీకు ఎంతవరకు స్ట్రాంగ్గా ఉందో ఒకసారి ఆలోచన చేయి.
నువ్వు బలంగానే అనుకున్నావా నువ్వు సాధించాలనుకున్నది, లేదా అక్కడ కూడా ఇంకా గందరగోళ పరిస్థితి ఉందా, ఒక అలజడి ఉందా అంటే, అలజడి గందరగోళ పరిస్థితి ఉంటే నీ లక్ష్యం నీకు క్లియర్గా లేనట్టే. ఎప్పుడైతే ఈ అలజడిని జయించి ఒక క్లియర్గా ఒక లక్ష్యానికి కనుక నువ్వు కట్టుబడి ఉంటే ఆటోమేటిక్గా అది సాధించడం కోసం ప్రయత్నం అనేది జరుగుతుంది. సో లక్ష్యం పర్ఫెక్ట్గా ఉండాలి. ఆ లక్ష్యాన్ని చేరుకునేటువంటి మార్గం పట్ల మనకు ఒక అవగాహన ఉండాలి. ఆ వచ్చేటటువంటి అడ్డంకుల్ని, కష్టాలని అన్నిటినీ ఎదుర్కోగలిగినటువంటి ఆత్మస్థైర్యం మనిషికి ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. చాలామంది సక్సెస్ కాలేకపోవటానికి అనవసరమైనటువంటి బాధ్యతలను ఎత్తుకెక్కుకోవడం, మనకి పనికిరాని, మనకు ఉపయోగపడని, అవసరం లేనటువంటి బాధ్యతలను మనం, అది కుటుంబ పరంగా, సమాజపరంగా లేదా వ్యక్తిగతంగా కూడా అవ్వచ్చు, కొన్నిటిని మనకి అవసరం లేనటువంటి వాటిని ఎంత త్వరగా వదిలేయాలో అంత త్వరగా వదిలేయాలి. అంటే నో చెప్పడం నేర్చుకోవాలి. ఎవరైనా ఏదైనా ఒక పని అప్పగిస్తూ ఉంటే అది నీకు వెసులుబాటు ఉందా చేయటానికి, సమయం ఉందా, ఆ పని వల్ల నీకు ఏమైనా జ్ఞానం వస్తుందా, లేదా ఏదైనా ఉపయోగం ఉందా, అసలు ఏ విధమైనటువంటి ఉపయోగం లేని, నీకు ఉపయోగపడని, ఎదుటి వాళ్ళకి మాత్రమే పనికొచ్చేటటువంటి బాధ్యతలు ఎవరైనా నీకు అప్పగిస్తూ ఉంటే నో చెప్పడం నేర్చుకో. ఎందుకంటే నువ్వు ఏది ఎవరి కోసం చేసినా ఎంతో కొంత నీకు అనేది ఉపయోగపడాలి. నీ శక్తి నువ్వు ఖర్చు చేయొచ్చు, కానీ దానివల్ల నీకు జ్ఞానం అన్నా రావాలి, లేదా మరొక ప్రయోజనం ఏదైనా నీకు చేకూరినప్పుడు మాత్రమే ఆ బాధ్యతలు నిర్వర్తించాలి. లేదు అన్నప్పుడు నో చెప్పడం నేర్చుకో. మొహమాటాలు వద్దు స్నేహాల విషయంలో, లేదన్నా నీ సమయాన్ని వృధా చేసుకునేటువంటి పని ఏదైనా నీకు తగిలినప్పుడు నా వల్ల కాదు, నాకు అంత సమయం లేదు, నాకు వేరొక పని ఉంది అనేటువంటి మాటలు చెప్పడం నువ్వు ఎప్పుడైతే అలవాటు చేసుకున్నావో దానికి కూడా తెగింపు కావాలి. ఎవరేమనేసుకుంటారో మొహమాట పడితే అసలు ఏ రకంగానూ మనం ముందుకెళ్ళడానికి ఆస్కారం అనేది లేదు. సో భయాన్ని జయించండి, నీలో ఉన్నటువంటి సందేహాలను జయించే ప్రయత్నం చేయండి, ధైర్యంగా ముందడుగేయండి. లక్ష్యం పట్ల ఒక క్లియర్గా ఒక ఐడియా నీకంటూ ఉండేట్టుగా చూసుకో. నీకు నచ్చని, నీకు ఇబ్బంది కలిగించే, నీకు ఉపయోగపడనటువంటి వాటికి, అది మనుషులు అవ్వచ్చు, పనులు అవ్వచ్చు, బాధ్యతలు అవ్వచ్చు, దేనికైనా సరే నో చెప్పడం అనేది నువ్వు నేర్చుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు ముందుకెళ్ళడానికి ఆస్కారం అనేది ఉంటుంది. తెగింపు కనుక లేకపోతే మనిషికి ఏ పని సాధ్యం కాదు. ప్రతి కష్టం మన ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏ సమస్య అయినా సరే ధైర్యంగా ముందడుగేసి పరిష్కరించుకోగలిగితేనే పరిష్కారం అవుతుంది తప్పించి భయపడిపోయి కూర్చుంటే, తెగింపు లేకుండా మనం దాన్ని ఛేదించలేము అనేటువంటి ఒక అపనమ్మకం కనుక నీలో ఉంటే మాత్రం నువ్వు ఎప్పటికీ ఏది సాధించడానికి అవకాశం అనేది లేదు. మొదలు పెట్టడమే మనిషి సక్సెస్కి ప్రధానమైనటువంటి కారణం.
మొదలు పెట్టకపోతే ఏది కూడా సాధ్యం కాదు. ఓడిపోతామా, భయమా, ఇబ్బంది ఏం లేదు. ఓడిపోతే మనం ఒక పాఠం నేర్చుకుంటాం, ఏం చేయాలో నేర్చుకుంటాం, ఏం చేయకూడదో నేర్చుకుంటాం. అదొక గుణపాఠంగా తీసుకోవాలి తప్పించి దాన్ని ఒక పెద్ద భూతద్దంలో పెట్టి చూడడానికి అవకాశం లేదు. ఓటమి అనేది సహజము, ఓడిపోవడం అనేది జరుగుతుంది. సక్సెస్ సాధించాలంటే ఓటమిని దాటుకునే ముందుకెళ్ళాలి అనేటువంటి వాస్తవాన్ని నువ్వు యాక్సెప్ట్ చేస్తే తెగింపు దాని అంతటా వస్తుంది. ఏమవుతుంది, ప్రాణం పోతుందా అనేటువంటి ఆలోచనలో ఉండాలి మనం. సమస్యే కదా, పరిష్కరించుకుందాం, కష్టాలే కదా, పరిష్కరించుకుందాం, ఇలాంటి సమస్యలు నేను ఎన్ని దాటుకొని రాలేదు అనేటువంటి చూడాలి. చిన్న చిన్న సక్సెస్ నువ్వు సాధించినప్పుడు, నువ్వు అనుకున్న పని అనుకున్న సమయానికి పూర్తయినప్పుడు దాన్ని నువ్వు అభినందించుకుని నిన్ను నువ్వు ఎప్పుడైతే నిన్ను నువ్వు అభినందించుకున్నావో అదొక ప్రోత్సాహంగా ముందుకు వెళ్ళడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి నీ మీద నీకు ఆత్మవిశ్వాసం ఉన్నప్పుడు దేన్నైనా సాధించగలను అనేటువంటి తెగింపు ఆటోమేటిక్గా వస్తుంది. కాబట్టి ఆ తెగింపుని మీరు ఒక ఆయుధంగా ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. తెగించడం అని అంటే ఎదట వాళ్ళ మీద గొడవలు ఆడుకోవడం అనేది కాదు. నిన్ను నువ్వు జయించేటడానికి, నీలో ఉన్నటువంటి అవలక్షణాలను దాటడం కోసం ఉపయోగించేటటువంటి ఒక ఆయుధం. మనిషిలో చాలా నచ్చని గుణాలు ఉంటాయి, నీకు నచ్చని గుణాలే నీకు ఉంటాయి. వాటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాటుకుంటూ ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేయి. సమస్య పరిష్కారం అవ్వాలి అని అంటే నీ చేతుల్లోనే ఉంటుంది. ఎవరో వచ్చి సమస్య పరిష్కారం చూపించరు. నీ భయాన్ని నువ్వు మాత్రమే పోగొట్టుకోవాలి. ఎవరన్నా వచ్చి ధైర్యం చెప్పే మాటలు చెప్తారు కానీ ఆచరించేది మాత్రం నువ్వే. సో ధైర్యంగా ముందడుగై సమస్యని పరిష్కరించుకోవాలనేటువంటి తపనతో ఉండు. లక్ష్యం అనేది ఇక అది నువ్వు సాధించాలి అని బలంగా నువ్వు అనుకోవాలి తప్పించి ఇది కాకపోతే మరొకటి చూద్దాం అని కనుక పెట్టుకుంటే మాత్రం ఎప్పటికీ ఏ లక్ష్యాన్ని నువ్వు చేరుకోవడానికి అవకాశం ఆస్కారం అనేది ఉండదు. నువ్వు ఏ లక్ష్యాన్ని మార్చుకున్నా కష్టాలు లేకుండా, బాధలు లేకుండా, ఇబ్బందులు లేకుండా, అడ్డంకులు లేకుండా ఏ లక్ష్యము ఛేదించబడదు. ఇవన్నీ దాటుకున్నటువంటి వ్యక్తి మాత్రమే విజేతగా నిలబడేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఆ విజేత స్థానంలో నువ్వు ఉండాలి అని అంటే ఈ కష్టాలని, అవమానాల్ని, బాధల్ని అన్నిటినీ భరించేటటువంటి శక్తి, ఆ సామర్థ్యం, ఆ ధైర్యం నువ్వు తెచ్చుకోవాలి. తెగింపుతో ముందుకెళ్ళాలి. ఎవరైతే అవకాశాన్ని అందిపుచ్చుకొని ధైర్యంగా ముందడుగేస్తాడో వాడు మాత్రమే విజేత అవుతాడు. నువ్వు ఏ చరిత్ర చూసుకో, వచ్చినటువంటి ఆ చిన్న అవకాశాన్ని ఏ రకంగా ఉపయోగించుకోవాలో తెలిసినటువంటి వ్యక్తి. చాలామంది భయపడి ఆగిపోతారు, నా వల్ల కాదేమో అనేటువంటి భయం ఉన్న వ్యక్తి ఏ అవకాశాన్ని కూడా అందిపుచ్చుకోవడానికి అవకాశం అనేది ఉండదు. కాబట్టి మీరు ఈ విషయాలన్నింటినీ పరిగణలో తీసుకొని తెగింపుతో ధైర్యంతో ముందడుగేయండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. ధైర్యమే మన ఆయుధం అవ్వాలి, తెగింపు ద్వారానే అది సాధ్యం అవుతుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి ఆచరిస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.